అనసూయపై రెచ్చిపోయిన కాంగ్రెస్ మహిళా నేత సినీ ఈవెంట్లలో హీరోయిన్ల డ్రెస్సింగ్ పై నటుడు శివాజీ చేసిన వ్యాఖ్యలు తీవ్ర వివాదానికి దారితీసిన విషయం తెలిసిందే. ఇక ఈ వ్యాఖ్యలపై Anasuya తీవ్రంగా స్పందిస్తూ వరుస వీడియోలు, పోస్టులు చేయడంతో వివాదం మరింత ముదిరింది. ఈ నేపథ్యంలో తెలంగాణ కాంగ్రెస్ మహిళా నేత SandhyaReddy శివాజీకి మద్దతుగా నిలిచారు. ఇక శివాజీ వాడిన రెండు పదాలు తప్పేనని అంగీకరిస్తూనే ఆయన ఇప్పటికే క్షమాపణ చెప్పారని కూడా తెలిపారు. ఒక అన్నగా మహిళలకు ఇచ్చిన సూచనను అనవసరంగా రెచ్చగొట్టారని ఆమె వ్యాఖ్యానించారు. ఇక సినీ ఈవెంట్లో హీరోయిన్ల డ్రెస్సింగ్ పై నటుడు శివాజీ చేసిన వ్యాఖ్యలు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద దుమారాన్ని రేపిన విషయం తెలిసిందే. దండోరా ప్రీ రిలీజ్ ఈవెంట్ సందర్భంగా శివాజీ మాట్లాడుతూ పబ్లిక్ వేదికలపై హీరోయిన్లు కాస్త పద్ధతిగా దుస్తులు ధరించాలి అంటూ చేసిన వ్యాఖ్యలు తీవ్ర విమర్శలకైతే దారితీశాయి. ముఖ్యంగా ఆయన వాడిన రెండు పదాలపై అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. ఇక ఈ వ్యాఖ్యలపై యాంకర్ Anasuya, సింగర్ చిన్మయ్ వంటి వారు కూడా తీవ్రంగా స్పందిస్తూ శివాజీపై సోషల్ మీడియాలో విమర్శలు గుప్పించారు. Anasuya అయితే వరుస వీడియోలు, పోస్టులతో శివాజీని టార్గెట్ చేస్తూ ఈ వివాదాన్ని మరింత రెచ్చగొట్టిందనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ఇక ఈ వ్యవహారం పెరిగిపోవడంతో శివాజీ తన మాటలపై క్షమాపణ చెప్పారు. మహిళా కమిషన్ ఎదుట హాజరై తాను ఎవరిని అనుమానించాలనే ఉద్దేశంతో మాట్లాడలేదని, కొన్ని పదాల వాడకంలో తప్పు జరిగిందని అంగీకరించారు. అయినప్పటికీ ఈ అంశం చల్లారకపోవడంతో శివాజీ వ్యాఖ్యల కన్నా Anasuya చేసిన రియాక్షన్ ఓవర్ యాక్షన్ గా మారిందన్న అభిప్రాయం కూడా పెద్ద ఎత్తున వ్యక్తమవుతుంది. సోషల్ మీడియాలోనే కాదు, సాధారణ ప్రజల్లో కూడా అసలు విషయాన్ని వదిలేసి అనవసరంగా వివాదాన్ని పెంచుతున్నారన్న మాటలు కూడా వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా తెలంగాణ కాంగ్రెస్ మహిళా నేత, మదర్ ఫౌండేషన్ చైర్మన్ SandhyaReddy ఈ వివాదంపై ఘాటుగా స్పందించారు. తాను ఒక మహిళగా, భారతీయ స్త్రీగా, తెలంగాణ ఆడబిడ్డగా మాట్లాడుతున్నానని స్పష్టం చేసిన ఆమె శివాజీ చేసిన వ్యాఖ్యల్లో రెండు పదాలు తప్పుగా ఉన్నాయన్న విషయాన్ని అంగీకరించారు. అయితే వాటికి శివాజీ ఇప్పటికే క్షమాపణ చెప్పారని, తప్పు ఒప్పుకున్న తర్వాత కూడా ఆయన్ను టార్గెట్ చేస్తూ విమర్శించడం సరికాదని కూడా SandhyaReddy వ్యాఖ్యానించారు. శివాజీ ఒక అన్నగా, తమ్ముడిగా మహిళలకు ఒక సూచన మాత్రమే చేశారని, అందులో ఉద్దేశం తప్పు కాదని ఆమె పేర్కొన్నారు. ఇటీవల ఓ సినిమా ఫంక్షన్లో ఓ హీరోయిన్ డ్రెస్సింగ్ వల్ల ఇబ్బందికర పరిస్థితి ఏర్పడిన ఘటనను దృష్టిలో పెట్టుకునే ఆయన మాట్లాడారని పేర్కొన్నారు. ఇక ఆడపిల్ల పరుపు అనే అంశాన్ని దృష్టిలో పెట్టుకుని చెప్పిన మాటలో తప్పేముంది అని ఆమె ప్రశ్నించారు. చీర, సాంప్రదాయ దుస్తులు కూడా అందమైనవే అని, వాటిని ధరిస్తే మహిళల గౌరవం మరింత పెరుగుతుందని అభిప్రాయపడ్డారు. ఇక ఈ సందర్భంగా అనసూయపై SandhyaReddy తీవ్రంగా మండిపడ్డారు. శివాజీ గారు ఎవరిని వ్యక్తిగతంగా టార్గెట్ చేయలేదు, అయినా Anasuya ఓవర్ యాక్షన్తో వీడియోలు, పోస్టులు చేసి వివాదాన్ని మరింత రెచ్చగొట్టింది అని అభిప్రాయపడ్డారు. Anasuya డ్రెస్సింగ్ స్టైల్ పై కూడా ఆమె ఘాటుగా స్పందించారు. ఆడది తన అందాన్ని ఇంట్లో మొగుడికి చూపిస్తే చాలని, బజార్లో మొగాళ్ళందరికీ చూపించనక్కర్లేదని అనసూయపై మండిపడ్డారు. స్వేచ్ఛ అంటే బట్టలకే పరిమితం కాదు, చదువు, ఉద్యోగం, అభిప్రాయం చెప్పే హక్కు ఇవే నిజమైన స్వేచ్ఛ అని అన్నారు.
పబ్లిక్ ప్లేస్లో మహిళలు, పురుషులు ఇద్దరు కొంత బాధ్యతతో ప్రవర్తించాలని, స్వేచ్ఛ పేరుతో సమాజాన్ని రెచ్చగొట్టడం సరికాదని కూడా SandhyaReddy స్పష్టం చేశారు. శివాజీ మాటల్లో భాషాలోపం ఉండొచ్చు, కానీ ఆయన ఇచ్చిన మెసేజ్ మాత్రం సరైనదేనని ఆమె తేల్చి చెప్పారు. SandhyaReddy వ్యాఖ్యలతో ఈ వివాదం మరో కొత్త మలుపు తిరుగుతూ అనసూయపై నెగిటివ్ అభిప్రాయాలు కూడా మరింత బలపడుతున్నాయి.